అందుకనే ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనములో ఇలాగూ వ్రాయబడి ఉంది వెనుకటి వలనే మరలా చేరును మరలా మీన్స్ ఒకసారి వచ్చింది మట్టిలో నుంచే ఈ శరీరము మట్టిలో నుంచే మనులో నుంచే దేవుడు ఈ మానవుని చేసి ఉన్నాడు తన రూపంలో తన స్వరూపంలో తన ఊపిరి పోసి మట్టి బొమ్మకు ఆయన ప్రాణమిచ్చి ఉన్నాడు కాబట్టి మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును ఆత్మ దాని దయచేసిన దేవుని ఎందుకు మరలా పోవును మరలా పోవును రిటర్న్ ఇట్ హూ గేవ్ ద స్పిరిట్ విచ్ ఇన్ యూ దాడ్ దైటి given the spirit into your body alochana cheddamandi the spirit shall return unto god because it came from the lord ee atma devu vadanundi ee devudu pampichunnadu Mali after his time completion of his time వెళ్ళిపోవాల్సింది ఎక్కడికి తన ఇంటికి అక్కడ దేవుడు ఎక్కడైతే ఆరిజన్ పెట్టి ఉన్నాడు అక్కడికి వెళ్ళిపోవాలి అక్కడ డెస్టినేషన్ ఇస్తాడు దేవుడు ఎక్కడికి వెళ్ళాలని అక్కడికి పంపించేస్తాడు నా ప్రియమైన ఇది క్లియర్ దిస్ ఇస్ డెఫినెట్ వి కెనాట్ ఎస్కేప్ విత్ అవర్ డ్రైవింగ్ ఆర్ విత్ హైర్ రికమెండేషన్స్ ఆర్ విత్ ఎనీ అదర్ ఇన్ఫ్లుయన్స్ but through the through the repentance through the acceptance of the lord jesus christ by realizing that you are created by the lord in his own image and likeness and this spirit which is in you was given by the lord this should be realized by you నీవు దీనిని ఎరిగి గ్రహించి ప్రభుని వందనాలు నన్ను క్షమించు అని అడి అడిగినప్పుడే నీవు అక్కడ ఆ యొక్క పాతాళం నుండి ఇక్కడ తీసుకున్న నిర్ణయాన్ని బట్టే తప్పించబడతావు మనయనది మరలా వెనకటి వలన భూమికి చేరును దాయి దాయిచేసిన దేవుని యొద్దకు మరలా అనగా ఎగైన్ రిటర్న్ అవుతుంది